దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఎంతమంది హృదయాలు మండుతూ ఉన్నాయో మీ హస్తాలు ఎత్తి చూపించండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ ద్వారా మనం నింపబడి ఈ దినాన ప్రార్థన చేయబోతూ ఉన్నాం. దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడి ఉంది, దానిని గూర్చి చింతించువాడు ఒకడును లేడు గనుక దేశమంతయు పాడాయను అని యిర్మీయా గ్రంథములో పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో వ్రాయబడింది. అలాగే యెహెజ్కేలు గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట చూస్తూ ఉన్నాం. నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బ్రద్దలైన సందుల్లో నిలుచుటకును తగిన వాడెవడని నేనెంతగా విచారించినను ఒకడైనను నాకు కనబడలేదని దేవుడైన యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు. అందరము కలిసి ప్రార్థన చేద్దాం. భారతదేశ రక్షణ కొరకు భారముతో కన్నీళ్లతో మనం మొరపెడదాం. ప్రభు మనతో మాట్లాడడానికి పాట ద్వారా సిద్ధంగా ఉన్నారు. భారతదేశ రక్షణ గురించినటువంటి పాట ఈ పాట.
Rakshanaleka Yenno Athmalu నశించుచుండా కానరావా. Rakshanaleka Yenno Athmalu నశించుచుండా కానరావా కానరావా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచుండా కానరావా కానరావా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచుండా కానరావా.
యేసుని పేరే ఒక్కసారైనా వినని వారే కోట్లాది కలరు. యేసుని పేరే ఒక్కసారైనా వినని వారే కోట్లాది కలరు. క్రైస్తవుడా నీకే భారము లేదా? క్రైస్తవుడా నీకే భారము లేదా? ఈనాడైనా మనసు మార్చుకో, ఈనాడైనా మనసు మార్చుకో. Rakshanaleka Yenno Athmalu నశించుచుండా కనరావా. రక్షణ పొందిన అందరిలో ఆత్మల వేదన మొదలగునే. రక్షణ పొందిన అందరిలో ఆత్మల వేదన మొదలగునే. సోదరుడా కన్నీరు లేదా? సోదరుడా కన్నీరు లేదా? ఈ రోజైనా మోకరిల్లుమా, ఈ రోజైనా మోకరిల్లుమా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచుండా కనరావా. పొలములు కోతకు కనిపెట్టుచుండా దేవుని ప్రజలే నిద్రించుట. పొలములు కోతకు కనిపెట్టుచుండా దేవుని ప్రజలే నిద్రించుట. నా స్నేహితుడా వేదన లేదా, నా స్నేహితుడా వేదన లేదా, ఈనాడైనా చేసుకో తీర్మానం, ఈనాడైనా చేసుకో తీర్మానం. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచుండా కానరావా. ఉజ్జీవ ప్రార్థన సహవాసముకు భారతదేశాన్ని ఇస్తానని, జీవ ప్రార్థన సహవాసముకు భారతదేశాన్ని ఇస్తానని వాగ్దానమునే చేసితివయ్యా, వాగ్దానమునే చేసితివయ్యా, నెరవేర్చు తండ్రి ఈ వాగ్దానం. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచున్నా కానరావా, కానరావా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచున్నా కానరావా, కానరావా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచున్నా కానరావా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచుండా కానరావా, కానరావా. రక్షణ లేక ఎన్నో ఆత్మలు నశించుచుండా కానరావా.
మన భారతదేశం క్రైస్తవ దేశం కావాలన్నదే నా దర్శనం. అందుకై ప్రపంచ తెలుగు క్రైస్తవులందరినీ ఆహ్వానిస్తున్నాను. రండి, మనమందరం కలిసి భారతదేశాన్ని క్రీస్తు కోసం పట్టుకుందాం.